Friends, Brahmamudi serial ఫిబ్రవరి twenty fourth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అనామిక కుట్ర వల్ల అప్పు రాజుని అరెస్ట్ చేయాల్సి వస్తుంది కదా. ఆ ప్రొసీజర్ అంతా అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అత్తగారు ఇంట్లో వాళ్ళందరూ తనైతే మాటలు అనమాట. అలాగే రాజుని ఈరోజు కోర్టు కూడా తీసుకెళ్తారనమాట. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోయిందో తెలుసుకోబోయిందో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఇంటికి వచ్చిన అప్పును దాని లక్ష్మి రుద్రాణి నానా మాటలు అంటారనమాట. ఇంటి వాళ్ళని అరెస్ట్ చేసి ఎన్ని మెడల్స్ సంపాదించావు, అసలు రాజును అరెస్ట్ చేయడానికి అనామిక దగ్గర ఎంత లంచం పుచ్చుకున్నావు అని రుద్రాణి అంటుందన్నమాట. దాంతో అప్పు ఫైర్ అవుతుంది. కాస్త మర్యాదగా మాట్లాడండి, నా ప్రాణం పైన అలాంటి పని చేయను, ఆయన అరెస్ట్ చేయాల్సి వచ్చినందుకు నేను ఎంత బాధపడ్డానో నాకు తెలుసు, దయచేసి నన్ను అవమాని అనుమానించకండి అని అప్పు అంటుందన్నమాట. ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ నేను తీసుకురమ్మని ప్రతి ఒక్కరూ నన్ను ఒప్పించారు, ఇప్పుడు నువ్వు అక్కకే ఇలా చేసావు అని నిన్నేమనాలని దాని లక్ష్మి అంటుందన్నమాట. అప్పుడు కళ్యాణ్ అట, అమ్మ అప్పు తన డ్యూటీ తను చేసింది, అలా చేయకుంటే జాబు ద్రోహం చేసినట్లు అవుతుందని కళ్యాణ్ అంటాడనమాట. పాపం రాజు అక్కడ పోలీస్ స్టేషన్లో ఎలా ఉన్నాడో ఏంటో అని స్వప్న అంటుందన్నమాట. ఇంకా దాంతో అపర్ణ ఇంకా ఏడుస్తుంది. సుభాష్ గారు అయితే ఓదారుస్తూ ఉంటారనమాట. చట్టం నిర్దోషికి శిక్ష వేయదు అని చెప్తాడనమాట. ఆయనకేం కాదు, దీని వెనక ఎవరున్నారో కనిపెడతాం, ఆయన నిర్దోషిగా బయటికి తీసుకొస్తాను, నా నేను నా చె నా చెల్లెలు చట్టానికి లోబడే చేసింది, దయచేసి దాన్ని ఎవరు తప్పు పట్టకండి ప్లీజ్ అని కావ్య చెప్తుందనమాట. కవి గారు అప్పుని లోపలికి తీసుకెళ్ళండి అని చెప్తుందనమాట కళ్యాణ్కి. ఆ తర్వాత రాజుని ఇలా చూడటానికైనా నేను తిరిగి వచ్చిందని సీతారామయ్య గారు అంటారు. అప్పు చిట్టి అంటుంది, రాజు ఏ తప్పు చేయలేదు బావా, నిర్దోషిలా బయటకు వస్తాడని ఇందిరాదేవి గారు అంటారనమాట. ఏ నేరం చేయని వాడికి ఏంటి శిక్ష అని అపర్ణ బాధపడుతూ ఉంటుందన్నమాట. శిక్ష కాదు, వాడి నిజాయితీ పరీక్ష వాళ్ళ ఆయన చెప్తాడనమాట. రేపు కోర్టులో న్యాయదేవత అందరి కళ్ళు తెరిపిస్తుందని సుభాష్ అంటాడు. ఇటు కావ్య అటు రాజు ఇద్దరు బాధతో ఉంటారనమాట. ఇంట్లో అంతా ఏడుస్తూ ఉంటారు. కాసేపటికి అపర్ణకు భోజనం తీసుకుని వెళ్తుంది కావ్య. అత్తయ్య గారు అన్నం తినండి అంటే నాకు ఆకలి లేదని చెప్తుంది అపర్ణ. ఆకలి చచ్చిపోయిందా, ఇలా తినకుండా ఉంటే మనం రేపు ఆయన వచ్చేసరికి మనం చచ్చిపోవాల్సి వస్తుందని కావ్య అంటుందన్నమాట. ఆ చావేదో నాకు వచ్చినా బాగుండేదని అపర్ణ అంటుందన్నమాట. అప్పుడు అటువైపు వెళ్తున్న అప్పు ఆ మాటలని విని ఆగుతుందనమాట. అయ్యో అవేం మాటలు అత్తయ్య అని కావ్య అంటుంది. నా కొడుకుని ఇలాంటి దుస్థితిలో చుట్టానికే నేను ఇంకా బతుకుంది, తప్పు చేయలేదని తెలిసిన అరెస్ట్ చేశారు కదా, ఇన్నాళ్ళు కాపాడుకున్న గౌరవం సంపాదించుకున్న పేరు ఏమైపోవాలి, రేపు సమాజంలో వాడు ఎలా తలెత్తుకుని తిరగాలని అపర్ణ అంటుంది. ఇది నిందారోపణతో చేసిన అరెస్ట్ మాత్రమే, శిక్ష పడలేదు కదా, అప్పటి వరకు మనం ఆయన అక్కడ ఎందుకు ఉండనిస్తాం, సమాజంలో ఆయన వాల్యూ ఎప్పటికీ తగ్గదు, తల్లిగా మీ బాధ నేను అర్థం చేసుకోగలను, మీరు కుంగిపోతుంటే నేను చూడలేకపోతున్నాను, ఆయన తొందరలోనే బయటకు తీసుకొచ్చే బాధ్యత నాది, ఆల్రెడీ అప్పు నేను అదే పనిలోనే ఉన్నాం, ఏ తప్పు చేయని ఆయన అరెస్ట్ చేసినందుకు అప్పు చాలా బాధపడుతుందని కావ్య చెప్తుందనమాట. అది విని అప్పు అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఆ లోపలికి వెళ్ళి గదిలో కూర్చుని ఎందుకే ఇలా చేసావు, ఎందుకే నన్ను పోలీస్ అయింది, నా వాళ్ళనే నేను శిక్షించుకుంటున్నాను అయ్యో అనుకుంటూ అప్పు కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అప్పుడే లోపలికి వచ్చిన కళ్యాణ్ ఏంటి అప్పు ఏంటి కన్నీళ్ళను ఓదారుస్తాడనమాట. నువ్వెందుకు బాధపడుతున్నావు అంటాడు. నా వల్ల కావట్లేదు కూర్చి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఆ గిల్టీనెస్ నాలో ఎక్కువైపోతుంది, సొంత భావన అరెస్ట్ చేసుకొని ఎలా ధైర్యంగా ఉండను, ఇదే ఇలా తెలిస్తే పోలీస్ అయ్యి ఇలాంటి పరిస్థితులు వచ్చి ఇంట్లో వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుందని తెలిస్తే నేను అసలు పోలీస్ అయ్యేదాన్ని కాదు. నా గోల్ నా వాళ్ళకి శత్రువులుగా మా శత్రువులుగా మారుస్తుందంటే నాకు అక్కర్లేదని అప్పు కళ్యాణ్ని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుందన్నమాట. కళ్యాణ్ అంటాడు, భవిష్యత్తులో ఇలాంటివి చాలా వస్తాయి, నువ్వు ధైర్యంగా ఉండాలి, నువ్వు ఏ తప్పు చేయలేదు, నా అప్పు ఏ తప్పు చేయదు, ఇంకా ఎవరి మాటలు పట్టించుకోకని కళ్యాణ్ అంటాడు. ఇంకా అపర్ణ పెద్ద అత్తయ్య గారు అయితే అసలు కనీసం అన్నం కూడా తినకుండా బాధపడుతున్నారని చెప్తుందనమాట. వీళ్ళందరి బాధకు నేనే కారణమేనో అప్పు అంటుంది. అన్నయ్యని అరెస్ట్ చేసిన ఈ చేతులతోనే ఎలా ఇంటికి తీసుకురావాలో ఆలోచించు, ఒక పోలీస్ ఆఫీసర్లా ఆలోచించు, అన్నయ్య నిర్దోషి అని సమాజానికి చూపించు, అప్పుడు నువ్వు చేసిన తప్పు కాదని అందరూ అనుకుంటారు, ఒక పోలీస్గా ఆలోచించు, అంతే, అదే పరిష్కారం వస్తుందని కళ్యాణ్ ధైర్యం చెప్తాడనమాట. ఇంకా తర్వాత రోజు ఉదయం అందరూ కోర్టులో ఉంటారనమాట. జడ్జి వస్తారు. ముద్దాయి ఎక్కడ అనేసరికి రాజును అప్పు తీసుకొస్తుంది. బోన్లో ఉన్న ఈ రాజు అనామిక తరపు లాయర్ మాట్లాడతాడు అనమాట. బోన్లో ఉన్న ఈ రాజు అమాయకుడు కాదు, తన పెద్దత్తి సామంత్తో ఆస్తి విభేదాలు ఉన్నాయి, అతని మీద కసి కోపం పెంచుకొని సామంత్ను అతి దారుణంగా హత్య చేశారు. చంపిన తర్వాత తన శవాన్ని కారులో పెట్టి దర్జాగా ఇంటికి తీసుకెళ్లాడు. శవాన్ని మాయం చేయాలని చూస్తుంటే పోలీసులు ఇతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇతనికి కఠిన శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుతున్నాను అనామిక లాయర్ అంటారనమాట. ముద్దాయి తరపున వాదించే లాయర్ ఎవరు లేరని అడిగితే నేనున్నాను, నా రాజు తరపున మరో లాయర్ వాదిస్తాను, నా ముద్దాయి కుటుంబానికి చాలా పరువు ప్రతిష్టలు ఉన్నారు ఉన్నాయి, ఆయన చాలా సౌమ్యులు, విదేశాల్లో చదువుకొని వచ్చారు, ముఖ్యంగా ఆవేశపరులు కాదు, కసి కోపం ఉన్నవాళ్ళు అంతకన్నా కాదని డిఫెన్స్ లాయర్ అంటారనమాట. అప్పుడు జడ్జి గారు అంటారు, ఆయన గుణగణాలు కోర్టుకు అనవసరం, అతను పథకం ప్రకారం హత్య చేశారా లేదా క్షణికావేశంలో చేశారా అనేది కావాలి, పాయింట్కి రండి అని జడ్జి అంటాడనమాట. అసలు నా క్లయింట్కి హత్యకి ఎలాంటి సంబంధం లేదు. హత్య జరిగిన రాత్రి అతనికి ఫోన్ కాల్ వచ్చింది, ఫ్యాక్టరీ గురించి కాల్ వస్తే వెళ్ళి వాళ్ళని తరిమేసి ఇంటికి వచ్చాడనమాట. మరుసటి రోజు ఉదయం పోలీసులు రావడం, కారులో శవం దొరకడం, ఇదంతా ఎవరో గిట్టని వాళ్ళు చేసిన పని కాబట్టి నా క్లయింట్ నిరపరాధిగా భావించి విడుదల చేయాలని కోరుతున్నానని లాయర్ అంటారనమాట. అప్పుడు అనామిక లాయర్ వచ్చి గుణగణాలు చెప్పి ఇంటి నేపథ్యం చెప్పి నిరపరాధి అంటే ఎలా అని పీపీ అంటారనమాట. మరి అపరాధి అనడానికి ఏ సాక్ష్యాలు ఉన్నాయని డిఫెన్స్ లాయర్ అంటాడనమాట. ఇద్దరు లాయర్స్ వాదించుకుంటారు, తర్వాత గొడవ పడతారనమాట. ఏంటి మీదకి వస్తున్నారు కొడతారా అని లాజ్ లాయర్ రాజ్ తరపున వాదించే లాయర్ అంటాడనమాట. జడ్జి ఆర్డర్ అంటూ ఆర్డర్ అంటూ అరుస్తున్నాడు. పీపీ గారు ఏంటిదని అంటాడు. ఇంత ఆవేశం ఏంటండి బాబు అని అంటూనే, అయ్యో నా వాచ్ నా వాచ్ ఎవరో దొంగలించారు, యువ your honour, ఇప్పుడు ఈయన నా మీదకి వచ్చారు, ఈయనే తీసుకుని ఉంటారు అని రాజు తరపున వాదించే లాయర్ అంటాడనమాట. నాకేం అవసరం అని అనామిక లాయర్ అంటాడు. ఈ వాచ్ కోలు ఏంటని జడ్జి అడిగితే, అయ్యో అది మా అత్తగారు పెట్టింది, అది లేకపోతే మా ఆవిడ నన్ను ఇంట్లో కొన్ని రానివ్వదు, వాచి లేకుండా నాకు వాచిపోతుంది, ఒకసారి పీపీ గారు జేబులు చెక్ చేయించండి అని రాజు తరపున వాదించే లాయర్ అంటాడనమాట. దాంతో కానిస్టేబుల్ చూస్తే వాచ్ అయితే అతని జేబులో దొరుకుతుందనమాట.
ఇది నా వాచి, ఈయనే దొంగ అని రాజు తరపున లాయర్ అంటాడు. నా జేబులో ఉంటే దొంగ అవుతానా అనామిక లాయర్ అంటాడు. మరి నా క్లయింట్ ఎలా నేరస్తుడు అవుతాడు your honour? అచ్చం ఇలాగే నా క్లయింట్ విషయంలో కూడా జరిగింది. పీపీ గారిని దొంగ అన్నందుకు నన్ను క్షమించండి. ఇందాక నా మీదకు వచ్చినట్లు నేనే వాచ్ పెట్టాను. వచ్చినప్పుడు నేనే ఆయన జేబులో నా వాచ్ పెట్టాను. ఆయనకు తెలియకుండా నేను వాచ్ పెట్టినట్లే నా క్లయింట్ కారులో కూడా ఎవరైనా శవం పెట్టి ఉండొచ్చు కదా. Note this point your honour అని రాజు తరపున లాయర్ అంటాడనమాట. ఇంకా దాంతో అందరూ చప్పట్లు కొడతారు. డిఫెన్స్ లాయర్ గారు చాలా చాకచక్యంగా నన్ను ముద్దాయిని చేసి ముద్దాయిని నిజాయితీపరుని చేశారు అని అనామిక తరపున లాయర్ అంటాడనమాట. కానీ ముద్దాయి ఎంతటి ఆవేశపరుడో తెలియజేయడానికి ఒకరిని బోనులోకి రావాల్సిందిగా కోరుతున్నానని ముద్దాయి భార్య, అది ఎవరు అంటే పర్మిషన్ గ్రాంటెడ్ అని, ఎవరు అంటే ముద్దాయి భార్య అని అనామిక లాయర్ అంటాడు అనమాట. దాంతో కావ్య వచ్చి బోన్లో నిల్చుంటుంది. హత్య జరగడానికి ముందు రోజు మీరు సామంత్తో గొడవ పడటానికి వెళ్ళారా లేదా సామరస్యంగా మాట్లాడడానికి వెళ్ళారా అని లాయర్ అడుగుతారనమాట. అది అతను అని కావ్య అంటుందన్నమాట. ఆవేశంగా వెళ్ళారు కదా, సమాధానం చెప్పండి అని లాయర్ గద్దిస్తాడు. దాంతో అవును అని కావ్య చెప్తుందనమాట. ఇంకా తర్వాత సామంత్ నందా విషయంలో ఏం జరిగింది, నందా గోపాల్ కంపెనీతో కలిసి మా కంపెనీకి అన్యాయం చేయాలని చూస్తున్నారని చెప్పి జడ్జికి చెప్తుంది కావ్య. సామంత్కు వార్నింగ్ ఇవ్వడానికి మాత్రమే వెళ్ళాం కానీ చంపాలనే ఉద్దేశంతో కాదు అని కావ్య చెప్తుంది అనమాట. ఆ తర్వాత ముద్దాయికి బెయిల్ ఇస్తే సాక్ష్యాధారాలు లేకుండా చేస్తే చంపించారని చెప్పేస్తాడనమాట లాయరు. అంటే చంపుతానని బెదిరించాడు కదా రాజు, అదే చెప్పిస్తారనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే జడ్జి గారు అంటారనమాట, ముద్దాయికి ఇస్తే సాక్ష్యాధారాలు లేకుండా చేస్తారు, ఆ రిస్క్ కోర్టు తీసుకునేందుకు సిద్ధంగా లేదు కాబట్టి బెయిల్ రిజెక్ట్ చేస్తున్నారని జడ్జి అంటాడనమాట. ఆ తర్వాత ఇంట్లో భర్తకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తావా, నువ్వు చెప్పిన సాక్ష్యం వల్ల వాడి జీవితమే ప్రశ్నగా మారిపోయింది, ఈరోజు నా కొడుకు విషయంలో తప్పు చేసావని కావ్య నిందిస్తుంది అపర్ణ. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో కావ్య రాజుని ఎలా బయటకు విడిపిస్తుంది, లేదంటే రాజుకి నిజంగానే శిక్ష పడుతుందా ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.